ఇటీవల కాలంలో చివరిలో చేసిన రేడియో సమీక్ష వశిష్ఠది. ఆ సమీక్షని విని చాలా సంతోషించారు ఆయన. అంటే పుత్రాజిత్యత్ పరాజయం అని చెప్పటమే, పుత్రుడి యొక్క ఖ్యాతి లోకంలో వ్యాపిస్తుంటే తండ్రి కంటే ఎక్కువ ఎవరికి ఆ ఆనందం ఉంటుంది. అలాంటి ఆనందాన్ని పూర్తిగా పొందినటువంటి వ్యక్తి వెంకట సుబ్బయ్య గారు. వెంకట సుబ్బయ్య గారు నాకు ద్వానా శాస్త్రి గారి ద్వారా పరిచయం. ఆయన ఎంత గంభీరంగా ఉంటాడో ఆయన మనసు అంత సున్నితంగా ఉంటుంది. ఆ గాంభీర్యాన్ని, సున్నితాన్ని మేళవింపజేసుకొని అందరి హృదయాలలో నిలిచిపోయేటువంటి వ్యక్తి. అంటే చనిపోయిన తరువాత నీ దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు, నీ చెంతన చేరేవాళ్ళు ఎంత ఎక్కువ మంది ఉంటే నువ్వు అంత మంచివాడివి అంటాడు కవి. అలాంటి తత్వాన్ని నిరూపించుకున్నటువంటి వ్యక్తి వెంకట సుబ్బయ్య గారు. ఇందాక చాలా మంది అంటున్నారు, నానీలకు చిన్నాన్నగా నానీలకు చిన్నాన్నగా వేనోళ్లను కీర్తి ఎసగి వేనోళ్లను కీర్తి నొసగి విద్వద్వరుడవు విద్వద్వరుడవు మా నేస్తుడు సుబ్బయ్యకు మా నేస్తుడు సుబ్బయ్యకు నేను నివాళి యొసగెదను నెయ్యము మీరన్. మట్టి పరిమళమ్ము మట్టి పరిమళమ్ము మహనీయ రీతిలో పంచి పెట్టినట్టి పండితుండు వెలుగుచుండు సతము వెంకట సుబ్బయ్య సాంబ శివుని పలుకు సార్థకముగా. నమస్తే.